వరంగల్ సభలో బీఆర్ఎస్ అధినేత KCR కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై తీవ్రంగా విమర్శలు దాడి చేశారు. దీనిపై మాట్లాడడానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. చెప్పండి, కాంగ్రెస్ పార్టీపై చేసినటువంటి KCR విమర్శలు ఎట్లా చూస్తారు? ముఖ్యంగా తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ నెంబర్ వన్ విలన్ అని వ్యాఖ్యానించారు, ఎట్లా చూస్తారు?
రేవన్, నిన్న బీఆర్ఎస్ సభలో వా వారు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలు, అవాస్తవాలు. నూట ఇరవై నెలలు, వన్ ట్వంటీ మంత్స్ వాళ్ళ అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, మేము అధికారంలో వచ్చి పదమూడు పద్నాలుగు నెలలు కాగానే అక్కసుతో మరి కడుపు నిండా ఏదో జలసీ పెట్టుకొని చాలా అబద్ధాలు అవాస్తవాలు మాట్లాడినరు. మీరు చెప్పిన దానికి ఏ దేనికి సార్థకత లేదు, వాస్తవంకి దగ్గర కూడా లేదు. ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే నేను ఒక ఉదాహరణ చెప్తా. లక్ష కోట్లతో మీరు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీరే కట్టినరు, మీ టైంలోనే కూలిపోయింది. ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు మీరు ఖర్చు పెట్టిన పాలమూరు రంగారెడ్డిలో ఒక్కెకరం ఆయకట్టు కూడా రాలే. ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన సీతారాం సాగర్ ప్రాజెక్టులో ఒక్కెకరం ఆయకట్టు కూడా రాలే. దేవాదుల పూర్తి చేయలే, ఎస్ఎల్బిసి పూర్తి చేయలే, డిండి ప్రాజెక్టు పూర్తి చేయలే, కల్వకుర్తి, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, భీమా పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేయలేని అసమర్థులు మీరు. మీరు నీటిపారుదల శాఖ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు KCR గారు. మీ హయాంలో ఇరిగేషన్ శాఖని సర్వనాశనం చేసిన చెప్పి మనం చేస్తున్నాను.
అంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అయితే చాలా బోగస్ అని కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఆ ఎన్డీఎస్ఏ రిపోర్టుని సాకుగా చెప్పి సాగునీటి కాళేశ్వరం ప్రాజెక్టుని అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
ఒక రెండు నిమిషాలు నేను మాడతాను. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పార్లమెంట్లో చట్టం ద్వారా ఏర్పడ్డ అథారిటీ. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో డ్యామ్లు బ్యారేజ్ మీద అత్యంత నాలెడ్జ్, స్కిల్లు, ఎక్స్పీరియన్సు, నైపుణ్యమైన ఇంజనీర్లు దాంట్లో మెంబర్సు. వాళ్ళు సుదీర్ఘకాలం పరిశీలన చేసి ఇది గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన పనులు నాసి రకము, డిజైన్ ప్రాపర్ కాదు, కన్స్ట్రక్షన్ ఫెయిల్ అయింది, మరి కక్కుర్తి కోసం కట్టిన ప్రాజెక్టులు, ఆ బ్యారేజెస్ పూర్తిగా పునరుద్ధరించాల్సిందే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మరి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఇట్లా చెప్తే దాన్ని కూడా వీళ్ళు తప్పట్టడం ఇది వాళ్ళ దిగజారుతనానికి నిదర్శనం.
చెప్పండి, ఇప్పటికే ఎస్ఎల్బిసి టన్నెల్కి సంబంధించి కూడా చాలా రోజులు అవుతుంది, దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, ఏ రకంగా ఉంది?
ఎస్ఎల్బిసి టనలు పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది.
మొన్న జరిగిన యాక్సిడెంటు కొంత సెట్ బ్యాకే కానీ అది ప్రాజెక్టు పూర్తి చేయడానికి మా పట్టుదల ఏమీ తగ్గలేదు. మేము అన్ని రకాల సాంకేతిక ఎక్స్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఆ ప్రాజెక్టు ముందుకు తీసుకుపోతాము.
Thank you. మొత్తం మీద బీఆర్ఎస్ అధినేత KCR చేసినటువంటి ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదు అని చెప్తున్నారు. ముఖ్యంగా KCR హయాంలో ఇరిగేషన్ శాఖనైతే పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, సర్వనాశనం చేశారని చెప్తున్నారు. ఇప్పటికే ఎన్డీఎస్ఏ రిపోర్టు ఆధారంగా ప్రాజెక్టులను పునరుద్ధరిస్తామని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, నార్కెట్పల్లి.